హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు recipe healthy recipe and tasty recipe and sweet recipe అండి. అదేంటి అంటే బెల్లం పాలతో చేసిన పాయసం. దాని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో పాలు పోసుకొని మరిగించుకోవాలి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని చిన్న బాండిల్ పెట్టుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోకి ఇప్పుడు గోడంబి ముక్కలు అలాగే ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. కిస్మిస్లు అని కూడా అంటారండి ఎండు ద్రాక్షని. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక బాండిలు పెట్టుకొని నెయ్యి వేసుకొని సేమియా వేసుకొని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి పాయసం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం పాలు పెట్టాం కదా, అవి ఎంతవరకు వచ్చాయో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఇంకా పొంగు రాలేదండి. ఈ సేమియా అయితే బాగా వేగిపోయింది. దీన్ని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకు పాలైతే పొంగు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సేమియాని వేసేసుకోవాలి. High to low flame adjust చేసుకుంటూ ఈ సేమియాని కాసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి సేమియా ఉడకడానికి. అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. ఇలా high to low flame adjust చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఇవి ఉడికినాయని ఎలా తెలుస్తుంది అంటే మనము స్పూన్తో తీసుకొని సేమియాల్ని ఇలా ప్రెస్ చేసామనుకోండి, మెత్తగా విరిగిపోతే అప్పుడు మనకు సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేద్దాం.
ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం గడ్డలు గడ్డలుగా ఉందనుకోండి ఎక్కువ టైం పడుతుంది, పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బెల్లము తురుముకోవాలి సన్నగా, అప్పుడే మనకు తొందరగా పాలలో మిక్స్ అవుతుంది, పాలు విరగకుండా ఉంటాయండి. ఇదొక ట్రిక్ అన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకోవాలి. బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేశాను ఫ్లేము. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి ముక్కలు, కాజు ముక్కలు, కిస్మిస్లు అన్నీ వేయించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఈ సేమియాలోకి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా పాలతో బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.